మన ఒక అవుట్రీచ్ సెషన్ ముందు జరుగుతున్నారు కాబట్టి ఇది చేస్తారు. కానీ మీరు కావాలంటే, ఇంకా సెషన్ కావాలంటే ఈ సెషన్ కూడా పెట్టవచ్చు. ఈ ఫైలింగ్ కోసం కావాలంటే ఈ ఫైలింగ్ కోసం పెట్టవచ్చు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే, ఇది మన ఆఫీస్లో ఎంతమంది ఆ, ఈ ఫైలింగ్ చేస్తున్నారు? ఏ రోజు చేస్తున్నారు ఈ ఫైలింగ్? సెషన్ మనోజ్ గారు ఒక వీకెండ్ ఉంది. We can plan some sessions for e-filing. Through app లో e-filing direct mobile నుంచి మీరు కూడా చేయవచ్చు. And the portal is also, it is developed with uh, a private player, but uh, the portal is also very good, very, very sophisticated, very easy to use. అది కూడా మీరు యూజ్ చేయవచ్చు. అండ్ రేషన్ కార్డు మీరు ఇది ఇన్కమ్ ట్యాక్స్, డైరెక్ట్ ట్యాక్స్ చెప్పారు. ఇది at least thousand fifteen hundred rupees first save చేయండి కదా. తర్వాత income tax and indirect tax కోసం మాట్లాడతారు.
Andhra Pradesh and Telangana.
ఒక్క నిమిషం madam.
Okay.
Okay.
Income tax department Andhra Pradesh and Telangana office తరఫున మేము ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టామండి. ఇది మనకి బేసిక్లీ ఏంటంటే సస్పిషియస్ రీఫండ్స్ అనే ఒక కాన్సెప్ట్ మీద. ఇందులో సాలరీడ్ పర్సన్స్ కావాల్సిన దానికంటే లేదా ఎలిజిబుల్ రీఫండ్స్ కంటే ఎక్కువ తీసుకుంటున్నారు అనమాట. అది ఎలా చేస్తున్నారంటే, వాళ్ళు శాలరీలోంచి కట్ అయ్యే టీడీఎస్ని వాళ్ళు మళ్ళీ వాపస్ తీసేసుకుంటున్నారు. ఒక హండ్రెడ్ పర్సెంట్ కానీ, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కానీ, ఫిఫ్టీ పర్సెంట్ కానీ వాపస్ తీసేసుకుంటున్నారు. ఎలా చేస్తున్నారు? ఇలా ఎలా వస్తున్నాయంటే, డిడక్షన్స్, తప్పు మినహాయింపులు వాళ్ళు క్లెయిమ్ చేసేస్తున్నారు రిటర్న్స్లో. ఇప్పుడు ఉదాహరణకి ఒక salaried employee patent eighty R R B ఇలాంటి సెక్షన్స్ కూడా క్లెయిమ్ చేస్తున్నారు. ఇవన్నీ తప్పుడు డిడక్షన్స్ లాంటివి మనం క్లెయిమ్ చేయకోకుండా సాలరీడ్ ఎంప్లాయీస్ ఈ జూలై థర్టీ ఫస్ట్కి last date of filing returns కాబట్టి ఇండివిజువల్ రిటర్న్స్ అప్పుడు ఇలాంటి తప్పుడు డిడక్షన్స్ క్లెయిమ్ చేయకోకుండా క్లియర్గా ఎలిజిబుల్ డిడక్షన్స్ క్లెయిమ్ చేస్తూ రిటర్న్స్ ఫైల్ చేయమని మా రిక్వెస్ట్. ఇలాంటి తప్పుడు డిడక్షన్స్ తీసుకుని రీఫండ్స్ తీసుకుని మా నోటీస్కి వచ్చినవి కాబట్టి ఇ- మేము నోటీసెస్ కూడా ఇచ్చి ఉన్నాము. వేర్ మేము ఫర్దర్ ఎంక్వైరీస్ కూడా చేస్తున్నాం ఈ కేసెస్లో. ఇలాంటి కేసెస్లో పెనల్టీస్, ప్రాసిక్యూషన్స్, స్క్రూటినీ ఇలాంటివన్నీ తప్పవండి. సో అందుకని ఈ కాన్సిక్వెన్సెస్ అన్నీ ఫేస్ చేయకోకుండా, కొంచెం హార్ష్ కాన్సిక్వెన్సెస్ ఉంటాయి, అలాంటివి ఏమీ పెట్టుకోకుండా పద్ధతిగా రిటర్న్స్ ఫైల్ చేయమని మా రిక్వెస్ట్. Thank you. Hyderabad నుంచి I'm the range head అండి. మాకు మహబూబ్ నగర్ ఒక మఫసిల్ స్టేషన్. ఉన్న పద్నాలుగు వేల కేసుల్లో పదివేల కేసులు మహబూబ్ నగర్ నుంచే ఉన్నాయి నాకు, ఇలాగా సస్పిషియస్ రిఫండ్స్ క్లెయిమ్ చేసిన వాళ్ళలో. అయితే అందులో మేము ఏం చేసామంటే ఒక రెండు వందల వరకు three hundred almost two ninety three కేసెస్లో నోటీసెస్ ఇష్యూ చేసాము. One thirty three six notice అంటారు. అది కాకోకుండా ఒక అడ్వైజరీ లెటర్, ఇలాంటి వాటిలో పాల్పడకండి అన్న ఒక అడ్వైజరీ లెటర్ మొత్తం పదివేల కేసుల్లోనూ ఇచ్చాం. సో చాలామందికి వచ్చి ఉంటాయి ఈ నోటీసెస్, మీ అందరికీ అవగాహనలోనే ఉండుంటుంది. అలాంటి వాటి మీద రియాక్ట్ అవ్వండి, ఇప్పుడే రియాక్ట్ అవ్వండి, ఎందుకంటే తర్వాత మళ్ళీ మీకు ఛాన్స్ దొరకదు. స్క్రూటినీకి సెలెక్ట్ అయిందంటే చాలా పెద్ద ప్రాసెస్ అది, ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు పట్టేస్తుంది. ఇప్పుడు మాకు ఈ మేము ఇచ్చిన నోటీసెస్కి రెస్పాన్స్ ఎలా వచ్చిందంటే యాభై మంది యాభై మంది మా దగ్గరకు వచ్చి మా ఆఫీస్కి వచ్చి చక్కగా ఐటీఆర్ అప్డేటెడ్ రిటర్న్ అని ఉంటుంది, అది ఫైల్ చేసేసారు. చేసేసి ఈ టెన్షన్ నుంచి మంచిగా రిలాక్స్ అయ్యారు ఇప్పుడు. అలాగే మీ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము, మిగిలిన వాళ్ళందరూ కూడా ముందుకొచ్చి ఈ additional taxes twenty five percent fifty percent ఉంటుంది అంతే, అది కట్టేసి మంచిగా ఈ పర్టికులర్ ప్రాబ్లం నుంచి బయటికి రమ్మని రిక్వెస్ట్.